నమస్తే, welcome to our channel. దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి నేడు. మరి ఈ సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ట్వీట్ ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి, తండ్రి లేని బిడ్డను అంటూ ఆయన చెప్పడమే కాకుండా నవరత్నాలు స్కీమ్స్ మేము ఇంప్లిమెంట్ చేస్తామంటూ అందులో రాజశేఖర్ రెడ్డి గారిది ఇమేజ్ పెట్టడం జరిగింది, లోగోలా యూజ్ చేయడం జరిగింది. వన్స్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడా కూడా రాజశేఖర్ రెడ్డి ఫోటో లేనటువంటి నేపథ్యం. మరి ఈరోజు ఆయన వర్ధంతిని పురస్కరించుకుని miss you so much daddy అంటూ పోస్ట్ చేసి మళ్ళీ రాజశేఖర్ రెడ్డిని ఆ లోగోలో ఉంచి ఆ పోస్ట్ చేయడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి గురించి చాలా మంది చెప్తూ ఉంటారు సార్, తండ్రి శవ అడ్డు పెట్టుకుని రాజకీయం చేయాలని చూశాడని చెప్పి. మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు కూడా తండ్రి లేని బిడ్డను నాకెవరూ లేరు అని చెప్పి ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి అధికారంలోకి వచ్చారు. మరి ఎన్నికల ముందే ఏదైతే నవరత్నాలు అని ప్రకటించారో దాంట్లో రాజశేఖర్ రెడ్డి గారిది ఇమేజ్ ఉంది. వన్స్ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజశేఖర్ రెడ్డి గారి ఇమేజ్ కాకుండా తన ఇమేజే పెట్టుకున్నారు. మళ్ళీ ఈరోజు వర్ధంతి సందర్భంగా మళ్ళీ ఆ పోస్టర్ని ట్విట్టర్లో పోస్ట్ చేస్తూ రాజశేఖర్ రెడ్డి గారు ఉన్న ఇమేజ్ని అంటే పదకొండుకే పరిమితం చేశారని చెప్పి ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారు గుర్తొచ్చారా, లేదంటే వర్ధంతి జయంతి సందర్భాల్లోనే రాజశేఖర్ రెడ్డి గారు గుర్తొస్తారా? ఇటువంటి కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి సార్, మీరేమంటారు మరి?
మనం మన దైనందిక జీవితంలో మనకు కొంతమంది వ్యక్తులు తారసపడుతుంటారు. అంది వచ్చే అవకాశాలని సద్వినియోగం చేసుకుంటా చాలా వేగంగా జీవితాన్ని ఎదిగే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ఆ అవకాశాలు అందిపుచ్చుకోవటం కోసం అవసరాన్ని మించిన అవకాశవాదాన్ని ప్రదర్శిస్తారు. కొంతమంది మనకి మామూలుగా ఏ రోడ్డు దగ్గర పాట ఆ రోడ్డు దగ్గర పాడతారంటారు కదా, అటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు. జగన్మోహన్ రెడ్డి చాలా వేగంగా ఎదిగే క్రమంలో ఎన్ని రకాల రంగులు మార్చాలో అన్ని రకాల రంగులు మార్చి ఊసర వెళ్ళి సిగ్గుపడే స్థాయి వ్యక్తిత్వం తనది అని చెప్పని రుజువు చేసుకున్నాడు. అవకాశవాదులకే పరాకాష్ట. కొన్ని రెఫరెన్సెస్ చెప్తా నేను, అంటే నేనేదో ఉత్తగా ఆయన మీద ఒక నింద మోపటం కాదు, ఎందుకు ఆ వ్యాఖ్య చేస్తున్నాను అనేది కూడా నేను కొన్ని సపోర్టివ్ ఇన్సిడెంట్స్ చెప్తాను నేను. ఇప్పుడు మన దైనందిక జీవితంలో మనకి చాలామంది వ్యక్తులు తారసపడుతూ ఉంటారు. కొంతమంది దొరికిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటా వీలైనంత వేగంగా జీవితంలో ఎదుగుతారు. కొంతమంది ఆ అవకాశాలు దక్కించుకోవటం కోసం ఏ రోడ్డు దగ్గర పాట ఆ రోడ్డు దగ్గర పాడతా అవకాశవాదులుగా మనకి వాళ్ళని వాళ్ళ వ్యక్తిత్వాన్ని చూస్తేనే అర్థమవుతూ ఉంటుంది. అటువంటి అవకాశవాదపు వ్యక్తిత్వం జగన్మోహన్ రెడ్డిది. ఎందుకంటున్నానంటే ఇతను రెండు వేల తొమ్మిదిలో వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉండగా ఆ నాయన కొడుకుగానే తనకు ఎంపీ పదవి దక్కింది.
కేవలం వాళ్ళ నాన్నగారు చనిపోయిన నాటికి అతనికి నాలుగు నెలలు మాత్రమే రాజకీయ అనుభవం ఉంది. ఈ నేపథ్యంలో వాళ్ళ నాన్నగారు రాజకీయ వారసుడిగా తనని పరిగణలోకి తీసుకొని తనకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదు అని చెప్పని, వాళ్ళ నాన్నకి రాజకీయంగా ఆయన ఎదుగుదలకి అవకాశాలు అంటే ఆయన కూడా ఊహించలేని అవకాశాలు ఇస్తూ వచ్చిన కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కాంగ్రెస్కి ప్రత్యర్థిగా రెడ్డి కాంగ్రెస్ నుంచి గెలిచాడు. గెలిచిన వెంటనే అప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించాడు. కాంగ్రెస్ పార్టీ ఆ పార్టీలో నుంచి వచ్చాడు కదా అని చెప్పని చులకన చేయకుండా చాలా యంగ్స్టర్గా ఉన్న రాజశేఖర రెడ్డి గారికి మంత్రి పదవి ఇచ్చింది. ఆ తర్వాత రెండుసార్లు పీసీసీ అధ్యక్షత ఇచ్చారు, ఒకసారి లీడర్ ఆఫ్ the opposition ఇచ్చారు, రెండుసార్లు ముఖ్యమంత్రిని చేశారు, ఆయన కోరుకున్నప్పుడు ఎంపీని చేశారు, ఆయన ఎమ్మెల్యేగా వస్తే వాళ్ళ తమ్ముడిని ఎంపీని చేశారు, ఈయన ఎంపీగా ఉంటే వాళ్ళ తమ్ముడిని ఎమ్మెల్యేని చేశారు. అంటే కాంగ్రెస్ పార్టీ అన్ని రకాల అవకాశాలు వాళ్ళ కుటుంబానికి కల్పించింది. ఆ కాంగ్రెస్ పార్టీ ద్వారా దక్కిన ముఖ్యమంత్రిత్వాన్ని అడ్డుపెట్టుకొని ఈయన వేల కోట్లు సంపాదించుకున్నాడు. ఈ సంపాదించుకున్న నేపథ్యంలో అప్పటి వరకు కాంగ్రెస్ ఎంపీగా ఉన్న ఆయన వాళ్ళ నాయన చనిపోయిన తర్వాత ముఖ్యమంత్రి పదవి తనకు ఇవ్వలేదు అని చెప్పని కాంగ్రెస్ పార్టీతో విభేదించి బయటకు వచ్చాడు. ఈలోగా ఈయన మీద అక్రమాస్తుల కేసులు నమోదైనాయి. ఈయన జైలు పాలయ్యాడు. జైలు పాలు అవగానే ఈ జైలుకి వెళ్ళటానికి ముందు కాంగ్రెస్తో విభేదించి బయటకు వచ్చిన తర్వాత కాంగ్రెస్ ద్వారా సంక్రమించిన ఎంపీ పదవికి రాజీనామా చేసి ఈయన ఏర్పాటు చేసుకున్న పార్టీ ద్వారా పోటీ చేశాడు. ఆ పోటీ చేసిన సందర్భంగా చేసిన ప్రచారంలో వాడిన పదం ఏంటి? ఇటలీ ఆధిపత్యానికి కడప పౌరుషానికి మధ్య జరుగుతున్న పోరాటం ఇది అన్నాడు. అంటే సోనియా గాంధీ గారిని ఇటలీకి సంబంధించిన వ్యక్తిగా ఈయన ప్రస్తావించాడు. ఆ తర్వాత రోజుల్లో అక్రమాస్తుల కేసులో ఈయన అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయ్యి జైల్లో ఉండగా రాష్ట్రపతి ఎన్నిక వచ్చింది. మరి ఆ ఇటలీ ఆధిపత్యం నిలబెట్టిన ప్రణబ్ ముఖర్జీ గారికి జైలు నుంచి వచ్చి ఓటేశాడు. ఎందుకేసావు? అవకాశవాదం. జైలు నుంచి బయటికి రావాలి అని అంటే కేంద్రంలో అధికారంలో ఉన్న సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అండదండలు కావాలి. తన తల్లిని, చెల్లిని, భార్యని సోనియా గాంధీ గారి దగ్గరికి రాయబారానికి పంపించాడు. వాళ్ళ దయాదాక్షిణ్యాలతో బెయిల్ దక్కించుకున్నాడు. బెయిల్ దక్కించుకున్న తర్వాత అప్పట్లో నేషనల్ ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇచ్చేవాడు. రేపటి రోజున ఎన్నికల తర్వాత మీరు ఏ కూటమికి మద్దతు ఇస్తారు అని అంటే మతతత్వ కూటమికి మద్దతు ఇవ్వను, సెక్యులర్ కూటమికి మద్దతు ఇస్తాను అంటే యూపీఏ సోనియా గాంధీ గారి నాయకత్వంలో యూపీఏకి మద్దతు ఇస్తాననే అర్థం వచ్చేటట్టుగా, ఎందుకంటే కేసులు ఉన్నాయి, విచారణ జరుగుతూ ఉంది, బెయిల్ మీద బయట ఉన్నాడు, వాళ్ళ దండ వాళ్ళ అండదండలు కావాలి.
కానీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి ఎన్డీఏ వచ్చింది. ఆయన అవకాశవాదం పరాకాష్ట అనమాట. ఈయన రాజకీయ ప్రత్యర్థులుగా ఎన్డీఏ పోటీ చేశారు, తెలుగుదేశం బీజేపీ కలిపి పోటీ చేశారు. ఈయన ఓడిపోయాడు రాష్ట్రంలో. ఈయనకు ఒక తొమ్మిది మంది ఎంపీలు గెలిచారు. వెంటనే ఎకాఎకిన బీజేపీకి మిత్రపక్షంగా పోటీ చేసిన తెలుగుదేశం పార్టీ ఎంపీల కంటే ముందు ఈయన తొమ్మిది మంది బృందంలో ఎస్పీవై రెడ్డి గారిని వదిలిపెట్టి మిగిలిన ఎనిమిది మందిని వేసుకొని ఢిల్లీ వెళ్ళి మతతత్వ పార్టీ అని చెప్పిన నరేంద్ర మోడీ గారిని కలిసి ఆయనకి అభినందన తెలిపి అంశాల వారీగా బీజేపీకి మద్దతు ఇస్తామని చెప్పాడు. నువ్వు అలయన్స్లో భాగం కాదు, వాళ్ళకి ప్రత్యర్థిగా పోటీ చేసావు. అక్కడ వాళ్ళ అలయన్స్ పార్ట్నర్ నీకు రాజకీయ ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, ఆయన ముఖ్యమంత్రి, నువ్వు లీడర్ ఆఫ్ the opposition. వాళ్ళకి అంశాల వారీగా నువ్వు ఎందుకు మద్దతు ఇస్తానని చెప్పావు? అవకాశవాదం అట్ it speak అంటారు కదా, కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది కదా. ఆ తర్వాత రామ్నాథ్ కోవింద్ గారిని ఎన్డీఏ రాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించారు. అప్పుడంతే ఆయన ఎన్డీఏ కూటమి పక్షాలైన తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ శాసనసభను కలవటానికి అని చెప్పని అమరావతి వస్తూ బేగంపేట ఎయిర్పోర్ట్లో దిగాడు. దిగ్గానే బేగంపేట ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయి రామ్నాథ్ కోవింద్ గారు కాళ్ళకి నమస్కారం చేసి విజయసాయిరెడ్డిను జగన్మోహన్ రెడ్డి ఇద్దరు పోటీలు పడి నీ ప్రత్యర్థి కూటమి అభ్యర్థి ఆయన, కానీ బహిరంగంగా మీడియా అందరి సమక్షంలో కాళ్ళకి నమస్కారం చేశాడు. నీకు పూర్వ పరిచయం లేదు, ఎందుకంటే రేపు ఆయన రాష్ట్రపతి అవుతాడు, నా మీద పుట్టెడు కేసులు ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడటం కన్నా వాళ్ళకి అనుకూలంగా అనుకోకుంటే చాలు, నా అనుకూతనం చూడండి అని చెప్పని కాళ్ళకి నమస్కారం చేశాడు. అలాగే వీళ్ళ నాయన చనిపోయినప్పుడు, నాయన చనిపోయిన తర్వాత రిలయన్స్ వాళ్ళ కుట్రతోటి వాళ్ళ నాయన చనిపోవటానికి రిలయన్స్ కారణం అని చెప్పని వీళ్ళ సాక్షిలో ప్రచారం చేస్తే వీళ్ళ శ్రేణులు రిలయన్స్ స్టోర్స్ మీద పడి దాడులు చేశారు. అట్లాంటిది ఈయన అధికారంలోకి రాగానే రెండు వేల పంతొమ్మిదిలో అదే ముఖేష్ అంబానీ గారిని ఇంటికి పిలిపించుకున్నాడు. ఈయన పిలిపించుకోలే, వాళ్లే మీ ఇంటికి వస్తున్నామని చెప్పాడు. రెడ్ కార్పెట్ వేసి ఇంటికి ఆహ్వానం పలికాడు, భోజనం పెట్టాడు, శాల్వాలు కప్పాడు. వాళ్ళ మనిషి పరిమళనత్వానికి రాజ్యసభ టికెట్ ఇచ్చి పంపించాడు. అప్పుడేమో మా నాయన చంపారని చెప్పని సానుభూతి రప్పించుకున్నాడు, వాళ్ళ మీదకి జనాలను ఉసుగొల్పాడు. ఇప్పుడేమో ఇంటికి రప్పించుకొని భోజనం పెట్టి వాళ్ళకి రాజ్యసభ సభ్యత్వం ఇచ్చాడు. అవకాశవాదం at its peak, at its peak. అది అలాగే తల్లి చెల్లి విషయంలో కూడా తాను జైల్లో ఉన్నప్పుడు వాళ్లే దిక్కు.
అట్లాంటిది తనకు అధికారం రాగానే తల్లిని చెల్లిని అడగబెట్టాడు. పార్టీ గౌరవాధ్యక్షురాలుగా ఉన్న తల్లిని పీకేశాడు. చెల్లికినైతే గొంతు పుచ్చుకొని గోడకేసి కొట్టాడంట. ఎన్నికలకు ముందు చిన్నాయన హత్య జరిగితే మా చిన్నాయన మా చిన్నాయన చంద్రబాబే కారణం అని చెప్పని గుండెలు బాదుకున్నాడు. తాను అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ చిన్నాయనకి అక్రమ సంబంధాలు ఉన్నాయి, అక్రమ సంతానం ఉన్నారు, ఆస్తుల పంపిణీ దగ్గర ఆ అక్రమ సంతానానికి ఆకు ఆస్తులు రాస్తాడేమోనని చెప్పని ఆయన కూతురు అల్లుడే ఆయన చంపించారని చెప్పని ఈయన సాక్ష్యాన్ని కథనాలు రాయించాడు. అవకాశవాదం ఎట్ it's peak. అలాగే మీరు ప్రస్తావించినట్టుగా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారితో అవసరం, అధికారం దక్కిన తర్వాత ఈ రాజశేఖర రెడ్డి కోన్ కిస్కా, నా వల్ల ఈ అధికారం వచ్చింది, నా పాదయాత్ర, ప్రజలు నాకు ఆద ఇంతటి ఆదరణ ఇచ్చారు, రాజశేఖర రెడ్డికి వచ్చినాయి ఎన్ని సీట్లు, నాకు వచ్చినాయి, కాబట్టి I'm more than Rajasekhara Reddy అని ఫీల్ అయ్యాడు. కానీ ఎప్పుడైతే గిరాగిరా జనాలు తి తిప్పి బండకేసి కొట్టారో, నూట యాభై ఒకటిలోంచి ఐదు పీకేసి పదకొండు వచ్చినాయో, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మూలాల్లోకి వెళ్ళాలి, మళ్ళీ మా నాయన భజన చేయాలి, మా నాయన బొమ్మ వాడుకుంటేనన్నా మళ్ళీ ఏదైనా ప్రజలను పరిగణలోకి తీసుకుంటారేమోనని చెప్పనే అవకాశవాదాన్ని ప్రదర్శిస్తున్నాడు. ఈ విధమైన కేసు రిఫరెన్సులు చెప్పాలి అని అంటే ఒక వంద సంఘటనలు చెప్పొచ్చు. ఫక్తు అవకాశవాది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత తన రాజకీయ ప్రత్యర్థి అయిన నరేంద్ర మోడీ గారు, అంటే ఎన్నికల్లో తనకి ప్రత్యర్థిగా పోటీ చేసిన బీజేపీకి సంబంధించిన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయితే తిరుపతి ఎయిర్పోర్ట్కి వస్తే అక్కడ ఆయన కూడా కాళ్ళకొంగి నమస్కారం చేశాడు. ఆఖరికి ఇప్పుడు తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కేంద్రంలో రాష్ట్రంలో అధికార భాగస్వాములు. ఇక్కడ నిత్యం చంద్రబాబు నాయుడు గారి మీద విషం చిమ్ముతూ ఉంటాడు. కానీ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో అక్కడ ఎన్డీఏ కూటమి అభ్యర్థికి మద్దతు ప్రకటించాడు. ఎందుకంటే కేంద్రంలో అధికారంలో ఉన్నారు, వాళ్ళతో ఘర్షణ పడలేని నిస్సహాయ దౌర్భాగ్య పరిస్థితి. కాబట్టి నేను ఇందాక చెప్పినట్టుగా అణిగిమణిగి ఉండాలి, అణుకువగా ఉండాలి. కాబట్టి ఆ అణుకువగా ఉండటం అనేది, అణుకువగా ఉండకపోతే ఏ పరిస్థితులు పరిణామాలు ఎదురవుతాయి అనేది ఆయనకి చాలా స్పష్టత ఉంది. ఇంత లౌక్యుడు, ఇంత అవకాశవాది అయిన జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన లోగో ఆయనకు అవసరం అనుకుంటే పెడతాడు, అవసరం లేదనుకుంటే తీసేస్తాడు, మళ్ళీ అవసరం అనుకుంటే మళ్ళీ వాళ్ళ నాయన లోగో తెచ్చి పెడతాడు. రేపటి రోజున వీటన్నిటికంటే మా అమ్మ చెల్లితో అవసరం అనుకుంటే మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాడు, ప్రాధేయపడతాడు, మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చుకుంటాడు. కాబట్టి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు నేను ఏం చేసినా చలామణవుతాను, నన్ను ప్రజలెవరు గమనించట్లేదు అనుకుంటాడు. కానీ ప్రజలు చాలా విఘ్నులు. విఘ్నులు కాబట్టే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి మాటలు ఆటలు చూసిన ప్రజలు ఇక నీ పాలనకి మేమే చరమగీతం పాడుతున్నామని చెప్పని మొన్న ముగింపు పాట పలికారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.